హోటల్ రూంలో అడ్డంగా దొరికిపోయారట సుధీర్, ఇంద్రజ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్, ఇంద్రజల గురించి మనందరికీ తెలిసిందే. ఇద్దరు కూడా జబర్దస్త్ షోలోనే ఎంట్రీ ఇచ్చారు బుల్లితెరలో. అయితే ఇంద్రజ గారు అడపాదడపా ఇంతకుముందు ఎన్నో సినిమాలు తీశారు. అప్పట్లో మరి ఒక హీరోయిన్గా కూడా నటించిన విషయం మనందరికీ తెలిసిందే ఇంద్రజ గారు. అవి ఇప్పుడు చాలా చాలా ట్రెండ్ అవుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇంద్రజ గారు బుల్లితెరలోకి ఎప్పుడైతే ఎంట్రీ ఇచ్చారో అప్పటి నుంచి కూడా సుధీర్తో చాలా చాలా క్లోజ్గా ఉంటారు. ఒక కన్న కొడుకులాగా మరి తనను ట్రీట్ చేస్తూ ప్రతి విషయంలో కూడా సుధీర్తో పంచుకుంటారు. అలా ఇద్దరు కలిసి మరొక షూటింగ్ కొరకు మరి వేరే దేశాలకు వెళ్లాల్సి వచ్చిందన్నట్టుగా వార్తలు అయితే వినిపించాయి. ఆ నేపథ్యంలో వెళ్లాల్సిన టైంలో మరి హోటల్ రూమ్ తీసుకొని అందులోనే స్టే చేసినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇక అలా ఎప్పుడైతే స్టే చేశారో ఇక దానికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. దాంతో మరి పడి పడని వాళ్ళు కూడా చాలా రకాలుగా పుకాడైతే తీసుకొచ్చారు. లేనిపోని రూమర్స్ అయితే మాట్లాడినప్పటికీ కూడా మా ఇద్దరి మధ్య తండ్రి కొడుకుల రిలేషన్ తప్ప మరి ఏదీ లేదు అంటూ కూడా షాకింగ్ కామెంట్స్ చేసుకొచ్చారట ఇంద్రజ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.